తారకరామ నగర్ నందు శ్రీ అంకాలమ్మ తల్లి జాతర చేస్తున్నాము. ఉదయం ఉగాది నూతన సంవత్సరం సంబంధించుకొని ఉదయం అభిషేకము, హోమము, శాంతి హోమము, రంగరంగ వైభవంగా రథోత్సవం చేస్తున్నాము. భక్తాదులందరూ కలిసి ఇదంతా వేడుక చేస్తున్నాము.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు? ఏంది ఇది?
ఇవి మామూలుగా మేము 25 ఏళ్ళ నుంచి చేస్తున్నాము. మా అంకాలమ్మ తల్లి ఎన్నో ఏళ్ళది, వందల వేలు. రేపు ఎద్దుల పోటీ జరుగుతుంది. పుష్పరాజులు ఎద్దుల పోటీ ఉంటాయి 4 గంటలకి. అన్నదానము.
రెడ్డి తారకరామనగరు అంకాలమ్మ ఉత్సవము గత 40 సంవత్సరముల నుండి జరుపుతూ ఉన్నాము. రేపు ఉదయము 4 నుంచి, రేపు సాయంకాలం 4 నుంచి బండల పోటీలు ఉన్నాయి. ఈ విధంగా బాగా ఆనందంగా జరుగుతున్నది ఉగాది పాతన రోజు బండ అంకాలమ్మ. అంకాలమ్మ తిరునాళ సంతోషంగా జరుపుకుంటూ ఉత్సవము ఘనంగా చేసుకుంటూ ఉన్నారు. ఎంత ఉన్నా ఏ అవాంఛనీయ ఘటనలు సంఘటనలు జరగకుండా, ఏ అల్లర్లు చేయకోకుండా సంతోషంగా ఉత్సవం చేసుకుంటూ ఆనందంగా గడుపుతున్నారు తారకరామనగర్.